దేవుని నామకు స్తోత్రము. మనము the economy of God నేర్చుకుంటున్నాము, దేవుని ఏర్పాటు. ఇవాళ part 15. part 14లో మనము డైవర్షన్స్ ఎలా ఉంటాయో దేవుని ఏర్పాటు నుంచి, మరి కృపావరాలు, సిద్ధాంతాలు ఎలాగ మనల్ని డైవర్ట్ చేస్తాయో, మంచితనము, అవన్నీ కూడా మనల్ని దేవుని ఏర్పాటు నుంచి డైవర్ట్ చేస్తాయి అని నేర్చుకున్నాం. కృపావరాలు అవసరమే, కానీ అవి దేవుని ఏర్పాటు నుంచి డైవర్ట్ చేయకూడదు. అవి దేవుని యొద్దకు ప్రజలను తేవటానికి కొరకు ఉపయోగపడాలి అన్నది నేర్చుకున్నాం. ఇవాళ మనం నేర్చుకోబోయే lesson the persons of God and the parts of man. త్రిత్వ దేవుళ్ళలో ఎవరెవరు ఉన్నారు? ముగ్గురు పర్సన్స్. మనుషుడు అంటే 3 పార్ట్స్. సో వాళ్ళు ముగ్గురు ఉండాలి, మనం 3 పార్ట్స్ ఉండాలి. అప్పుడే ఆయన కోరిక నెరవేర్చబడుతుంది, ఆయన ఉద్దేశం సఫలమవుతుంది. సో 2వ కొరింథీ 4:3-7 వరకు చూస్తే, మా సువార్త మరుగు చేయబడిన యెడల నశించున్న వారి విషయంలోనే మరుగు చేయబడి ఉన్నది. దేవుని స్వరూపి అయ్యున్న క్రీస్తు మహిమను, దేవుని స్వరూపి అయ్యున్న క్రీస్తు మహిమ అయితే దేవుని స్వరూపి అయ్యున్న క్రీస్తు మహిమను కనపరచు సువార్త ప్రకాశం వారికి ప్రకాశింపకుండా నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గ్రుడ్డితనము కలగజేసెను. అంధకారంలో నుండి వెలుగు ప్రకాశించును గాక అని పలికిన దేవుడే తన మహిమను గురించిన జ్ఞానము యేసుక్రీస్తునందు వెల్లడిపరచుటకు మా హృదయములలో ప్రకాశించెను. కనుక మేము మమ్మును గూర్చి ప్రకటించుకుంటలేదు, కానీ క్రీస్తు యేసును గూర్చి ఆయన ప్రభువనియు, మమ్మును గూర్చి యేసు నిమిత్తం మేము మీ పరిచారకులమనియు ప్రకటించుతున్నాము. అయినను ఈ బలాధిక్యము మామూలమైనది కాక దేవునిదై ఉండునట్లు మంటి ఘటములో ఈ ఐశ్వర్యము మాకు కలదు. మా మంటి ఘటము, ఈ ఘటాలలో ఆయన మహిమైశ్వర్యము మనలో ఉన్నదట. దాని గురించి మనం చూద్దాం. ఈ మంటి ఘటంలోనికి ఆ మహిమైశ్వర్యం ఎలా వస్తుంది? ఈ లేఖన భాగం ఏమి చెబుతుంది అంటే, సాతాను అనగా ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గ్రుడ్డితనము కలుగజేసిందట. ఎందుకు? దేవుని స్వరూపి అయిన క్రీస్తు మహిమను కనపరిచే సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండా గుడ్డితనం కలుగజేసేసింది. That is the reason for blinding. ఎందుకు? సాతాను ఇట్టి క్రీస్తు మహిమను కనపరచు సువార్త ప్రకాశానికి వాడు భయపడిపోయాడు.
అందుకు వాడు ఏం చేశాడు? వాళ్ళకు గుడ్డితనము, సువార్త ప్రకాశము వాళ్ళకు రాకుండా. 4వ వచనములో దేవుని స్వరూపి అయ్యున్న క్రీస్తు మహిమను కనపరచు సువార్త ప్రకాశము, సువార్త జ్ఞానం. అయితే క్రీస్తుని ఏమంటున్నాడంటే దేవుని స్వరూపి. అదే మనకు కొరింథీ పత్రిక మొదటి అధ్యాయం 15లో కూడా అదృశ్య దేవుని స్వరూపి, క్రీస్తు దేవుని స్వరూపి. అయితే 6వ వచనములో దేవుని మహిమకు క్రీస్తు గూర్చిన జ్ఞానమును సూచిస్తుంది. మహిమను గూర్చిన జ్ఞానము అది ప్రకాశిస్తుంది కనుక గురుడితనం కలుగజేసేశాడు. మన మంటి ఘటములో మహిమైశ్వర్యము అంటే 7వ వచనములో క్రీస్తులోనున్న మహిమగల తండ్రి తానే మనలో ప్రకాశించాడు అన్నమాట. అయితే ఎక్కడ ఉంటది ఆ మాట అంటే 5వ వచనం అద్భుతమైన వచనం అండి. అంధకారంలో నుండి వెలుగు ప్రకాశించునుగాక అని పలికిన దేవుడే. అదెక్కడ? ఆదికాండం మొదటి అధ్యాయంలో చీకటి జలములపై అలుముకొని ఉన్నప్పుడు, అంధకారం ఉన్నప్పుడు వెలుగు కలుగును గాక అని నోటితోటి పలికితే సృష్టి అంతట్లో వెలుగు వచ్చింది. ఆయన మాట పలికితేనే వెలుగు వచ్చేస్తుంది. అంత గొప్ప దేవుడు ఆయన. అట్లా పలికాడు కూడా సృష్టిలో. అంధకారములో వెలుగు కలుగును గాక అని పలికిన దేవుడే మన హృదయంలో కూడా వెలుగు కలగాలంటే ఒక మాట పలుకొచ్చు కదా. వీరి హృదయంలో వెలుగు కలుగును గాక అని పలకొచ్చు కదా. ఆహా, అలా పలకక ఆయనే మనలో ప్రకాశించెను, ఆయనే మనలోనికి వచ్చి ప్రకాశించెను. హల్లెలూయా. సృష్టికేమో అంధకారంలో వెలుగు కలుగును కాక నోటి మాటతోటి పలికితే వెలుగు వచ్చింది. కానీ మన హృదయంలోనికి వెలుగు ఎట్టా వచ్చింది అంటే ఆయనే వచ్చి మనలో ప్రకాశించెను. హల్లెలూయా. ఎంత గొప్ప భాగ్యం చూడండి. 5వ వచనం, అంధకారంలో నుండి వెలుగు ప్రకాశించును గాక అని పలికిన దేవుడే తన మహిమను గూర్చిన జ్ఞానము యేసుక్రీస్తునందు వెల్లడిపరచుటకు ఎందుకొరకు? తన మహిమను గూర్చిన జ్ఞానము యేసుక్రీస్తునందు వెల్లడిపరచుటకు మా హృదయములలో ప్రకాశించెను. దేవుడే వచ్చి మా హృదయంలో ప్రకాశించాడు. ఆ దేవుడే మా హృదయంలోనికి వచ్చాడు అంటే ఈ మంటి ఘటములోనికి ఆ మహిమైశ్వర్యము మాలోకి వచ్చి ఉన్నది. అందుకని ఈ మంటి ఘటాలలో ఆ మహిమ వచ్చి మాలో ఉన్నది గనక మహిమైశ్వర్యం కలిగిన మంటి ఘటాలం మేము అని చెప్తున్నాడు. అయితే మన మంటి ఘటములో మహిమైశ్వర్యం అంటే క్రీస్తులోనున్న మహిమ గల తండ్రి తానే మనలో ప్రకాశించాడు అన్నమాట. మనము దేవుని ఏర్పాటు ఏంటో, the mark of his economy ఏంటో చూసాం. ఏంటది? తండ్రి కుమారునిలో ఉండి కుమారుడు మృత్యుంజయుడైనప్పుడు జీవింపజేయ ఆత్మగా మారి పరిశుద్ధాత్మలోకి వచ్చి మనందరిలో ఉండాలని, తండ్రి కుమార పరిశుద్ధాత్మలు ముగ్గురు మనలో నివసించాలని అది ఆయన కోరిక. అందుకు సృజించుకున్నాడు మనల్ని, వాళ్ళు ముగ్గురుగా వచ్చి మనలో నివసించాలని. అందుకే మీరే నా ఆలయం అంటాడు. ఆలయము అంటే లయము కానిది ఆలయం. ఆయన మనలో ఉంటే మనం లయమవ్వము. మనము దేవుని ఏర్పాటు ఏంటో, the economy అంటే the economy of God అంటే ఏంటో చూసాము. దాంట్లో మెయిన్ పాయింట్ ఏమని చూసాము? దేవుడే మనలోనికి వచ్చి జీవించుట అని చూసాము. అలా జీవించాలంటే దేవుడు 3 పర్సన్స్ గా మనలోకి 3 వేరు వేరు పార్ట్స్ లో పని చేయవలసి ఉంటుంది. మనకు 3 పార్ట్స్ చేశాడు. ఆయన టెక్నాలజీ ఎలా వాడాడు అంటే మనల్ని 3 పార్ట్స్ చేశాడు. ఆయన కూడా 3 పార్ట్స్ గా ఎగ్జిస్ట్ అయ్యాడు, తండ్రి కుమార పరిశుద్ధాత్మ. చాలా మంది అంటారు దేవుడు అంటే ఒక్కడే కదండి, ఎందుకు ముగ్గురు అవసరమా, ముగ్గురు ఏంటి, దేవుడు ఒక్కడేగా అని వాదిస్తుంటారు. మనలోనికి రావటానికి ఆయన అలాగ విభజింపబడవలసి వచ్చింది. మనలోనికి రావాల్సిన అవసరం లేకపోతే ఆయనకు అలా విభజింపబడవలసిన అవసరమే లేదు. మన కొరకు, ఫర్ our sake. అర్థమైందండి? అయితే మనకేమో 3 ఉన్నాయి. ఏమేమి ఉన్నాయి? శరీరము, ప్రాణము, ఆత్మ. మనకు శరీరం, ప్రాణం, ఆత్మ 3 ఉన్నాయి. అందు నిమిత్తము ఆయన ఏం చేశాడు? 3 ఇన్స్టాల్మెంట్ లో మనల్ని డీల్ చేయటానికి కొరకు, మనలో నిండటానికి కొరకు ఆయన త్రిత్వ దేవుడుగా ఉన్నాడు. మనల్ని త్రిత్వంగా చేశాడు. మన ట్రైపార్టైట్, ఆయనేమో ట్రినిటీ అన్నమాట. ఇప్పుడు ఏం చేస్తాడో చూద్దాం. అయితే ఆయన 3 పర్సన్స్ గా మనలోనికి వేరు వేరు భాగాల్లో పని చేయాల్సి వస్తుంది. ముగ్గురు మన 3 పార్ట్స్ లో పనిచేస్తారు. హల్లెలూయా! ఎంత ఇంపార్టెన్స్ మనకు. లేఖనాల ద్వారా ధ్యానపూర్వకంగా లేఖనాలు చదివితే ఇదే ముఖ్యమైన సంగతి అని మనకు అర్థమవుతుంది. ఆయన వచ్చి పూర్తిగా మనలో నిండి ఉండాలన్నది. పదే పదే చెప్పే విషయం ఏమిటంటే దేవుని ఉద్దేశము ఆయన మనలో నివసించి పని చేయాలి. ఇంతకంటే ఎక్కువ ఇంకా మరేది లేదు. ఆయన వచ్చి మనలో నివసించాలి, మనలో పనిచేయాలి.
అసలు దేవుడు మానవులను ఎందుకు సృజించాడు? ఈ మనుషుడు తన కంటైనర్ గా ఉండటానికి, తనను కలిగి ఉండటానికి ఒక కంటైనర్. మనమేమో ఒక కంటైనర్, ఆయనేమో ఒక కంటెంట్ ఉండాలన్నది ఆయన ఆశ. ఇక సింపుల్ గా చెప్పాలంటే we are the containers of God, God is our content. అర్థమైందండి? మనం పాత్ర, ఆయన పదార్థం. ఈ పాత్రలో ఆ పదార్థం ఉండుటకు ఈ పాత్రను తీసుకున్నాడు. హల్లెలూయా. అయితే ఒక పాత్రగా అనే దానికంటే ఒక కంటైనర్ గా అంటేనే కరెక్ట్ మీనింగ్ అనిపిస్తుంది. రోమా 9:21లో ఘటములు అన్నాడు. కరుణాపాత్ర ఘటములుగా, ఉగ్రత పాత్ర ఘటములుగా ఉంటే మనల్ని కరుణాపాత్ర ఘటము అన్నాడు. 2వ కొరింథీ 4:7లో కూడా మంటి ఘటము అన్నాడు. తనను కలిగి ఉండే ఘటములు అంటే పాత్రలు, కంటైనర్స్ గా దేవుడు మనల్ని సృజించుకున్నాడు. మనము వట్టి ఖాళీ పాత్రలమే, ఎంప్టీ వెజల్స్. దేవుడే దానిలోని పదార్థము, కంటెంట్ ఆయన, మనం కంటైనర్స్ మీ. మనం ఎంప్టీ కంటైనర్స్, ఆయన కంటెంట్ మనలో. మనం ఖాళీ పాత్రలము, దేవుడు పదార్థంగా ఉంటాడు. మనం ఏదైనా పానీయం నిల్వ ఉంచాలంటే ఒక బాటిల్ అవసరం. ఎలక్ట్రిసిటీని కలిగి ఉండటానికి ఏమో బల్బు కావాలి. ఎలక్ట్రిసిటీ కలిగి ఉండటానికి గ్లాస్ బాటిల్ వాడం. అయితే ఇవి ఒక్కొక్క ఐటెంను కలిగి ఉండే వేరు వేరు కంటైనర్స్ దీంట్లో వాడతాం మనము. దాన్ని దీంట్లో దీన్ని దాంట్లో నిల్వ చేయలేం కదా. ఎలక్ట్రిసిటీని బాటిల్లో, వాటర్ని బల్బులో, దేని కంటైనర్ దానికి ఉంటది. ఏ రకమైన పదార్థానికి దాని కంటైనర్ ఉంటది, దాని పాత్ర వేరే ఉంటది. దేని కంటైనర్ని దానికే వాడుతాము. ప్రత్యేకమైన కంటైనర్స్ ఉంటాయి ప్రతి పదార్థానికి. అలాగే దేవుణ్ణి కలిగి ఉంటే ప్రత్యేకమైన పాత్రలు మనుషులే. దేవుడిని కలిగి ఉండటానికి పాత్రలు ఎవరంటే మనుషులే. మనుషులే కంటైనర్స్ ఆఫ్ God. ఒక బల్బు చేయబడిందంటే అది ప్రత్యేకంగా ఎలక్ట్రిసిటీనే కలిగి ఉండాలి, లేకపోతే అది వేస్ట్, వేరే దానికి పనికిరాదు. కరెంటుకే వాడతాం బల్బుని. కరెంటు కాదు ఇంకా దేనికన్నా వాడుకుందాం, బల్బు ఎక్స్ట్రా ఉంది అంటే ఇంకా దేనికి వాడలేము. అలాగే మనుషులు కూడా ప్రత్యేకంగా కావాలని దేవుడు తన కంటెంట్ గా తన కలిగి ఉండుటకు కంటైనర్ గా సృజించబడ్డాడు. ఉంటే దేవుణ్ణి కలిగి ఉండాలి, లేకపోతే అక్కర్లేదు.
ఆ ఒక్క పనికే ఆ పాత్ర చేయబడ్డది, సృజించబడ్డది. ఒకవేళ మనము దేవుణ్ణి కలిగి ఉండకపోతే, అంటే మనం దేవునికి కంటైనర్ గా, ఆయన మన కంటెంట్ గా అని ఎరగకపోతే మన జీవితము నిరర్ధకమైపోతుంది. దేవుని చిత్తానికి వ్యతిరేకంగా బతుకుతాము, జీవిత పరమార్థం ఎరగక బతుకుతాము. పర్పస్ సర్వ్ అవ్వదు అక్కడ దేవుడిది. దీన్నే ఏకైక సోల్ కంటెంట్ గా కలిగి ఉండగా ఎంత విద్యను అభ్యసించినా, ఏ పెద్ద పొజిషన్ లో ఉన్నా, ఎంత ఐశ్వర్యవంతులమైనా మన జీవితము నిరర్ధకము. ఒక సోల్ కంటెంట్ అంటే ఒకటే పదార్థానికి సూటబుల్, వేరే పదార్థాలకు అది సూటబుల్ కాదు. ఇప్పుడు బల్బు ఓన్లీ కరెంట్కి సూటబుల్. ఆ బల్బు ఖాళీగా ఉంది, దాంట్లో ఇంకేమైనా నింపుకుందామంటే కుదరదు. సోల్ కంటెంట్ అంటారు దాన్ని. ఒక్కటి కలిగి ఉండటానికి సృజించబడ్డది. అలాగా మానవుడు కూడా సోల్ కంటెంట్కే, ఏదది దేవుణ్ణి కలిగి ఉండటానికి సృజించబడిన పాత్ర. ఆ దేవుడే వాళ్ళు లేకపోతే వాడు బతికే వేస్ట్, నిరర్ధకమైపోయిన జీవితము. ఎందుకంటే కావాలని దేవుడు కంటైనర్ గా చేయబడ్డ వాళ్ళము ఆ పర్పస్ సాల్వ్ అవ్వకపోతే వేస్టే కదా మరిగా. ఒక కంటైనర్ గా దేవుణ్ణి పూర్తిగా మనలోనికి పొందాలి మనము. ఇది చాలా సింపుల్ గా కనపడవచ్చును గాని సంపూర్ణ లేఖనముల సర్వ సత్య సారాంశము ఇదే. దేవుడు పూర్తిగా మానవుల్లో ఉండాలి, కంటైనర్ గా చేసుకొని కంటెంట్ అయి ఉండాలి. అందుకే దేవుణ్ణి మనము కలిగి ఉండాలి. అది కూడా ఎట్ట కలిగి ఉండాలి? అరకొరగా కాదు, పూర్తిగా నిండుగా కలిగి ఉండాలి. ఈ మంటి ఘట్టములో ఆ మహిమేశ్వరం ఫుల్లుగా ఉండాలి. అయితే the Father, the Son and the Spirit వారి గురించి చూద్దాం మనం. మొదట దేవుడు మనలోనికి కంటెంట్ గా రావాలి అంటే ఆయన ముగ్గురు వ్యక్తులుగా ఉండాలి, ఉనికిలో ఉండాలి, ఉనికిలో ఎగ్జిస్టెన్స్ లో ముగ్గురై ఉండాలి. మనలోనికి రావటానికి ఈ ఏర్పాటంతా. దేవుని త్రిత్వాన్ని మన జీవితంలో ఎన్నడూ పూర్తిగా అర్థం చేసుకోలేము మనం. ఎందుకు త్రిత్వం అన్నది లేఖనాలలో చాలా చోట్ల దేవుడు ఒక్కడే అని వ్రాయబడి ఉన్నది. చాలా చోట్ల ఉంది దేవుడు ఒక్కడే అని, మళ్ళీ త్రిత్వం అని రాయబడి ఉంది. మొదటి కొరింథీ 8:4లో ఒక్కడే దేవుడు, ఆయన తప్ప వేరొక దేవుడు లేడని ఎరుగుదుము.
8:6లో ఆకాశమందైనను భూమి అందైనను దేవతలు అనబడినవి ఉన్నను మనకు ఒక్కడే దేవుడున్నాడు, ఆయన తండ్రి, ఓన్లీ గాడ్. అయితే మొదటి తిమోతి 2:5లో దేవుడు ఒక్కడే, దేవునికి నరులకును మధ్యవర్తియు ఒక్కడే. కానీ మూడు చోట్ల దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే అని చెప్పబడింది. కానీ ఆది కాండము మొదటి అధ్యాయములో దేవుడు నేను అని ఏకవచనముగా చెప్పలేదు, సింగులర్ గా చెప్పలేదు. మనము మన పోలిక, ప్లూరల్ బహువచనం వాడాడు. అంటే త్రిత్వమే అన్నమాట. మరి మనం చదివిన లేఖనాలలో దేవుడు ఒక్కడే, మరి దేవుడి నోటి నుంచే మనము అంటున్నాడు. నా పోలిక చొప్పున చేస్తాను అంటలేదు, మనము అంటున్నాడు. అంటే త్రిత్వం అన్నమాట. అయితే ఆది కాండము 1:26లో దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము అని ముగ్గురు మాట్లాడుకున్నారు. 27వ వచనంలో the very next verse లోనే దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను. తన స్వరూపము అంటే క్రీస్తు స్వరూపం. మళ్ళీ పైన మన స్వరూపం అన్నాడు, ఇక్కడేమో తన స్వరూపము అన్నాడు. మన స్వరూపం అనాలి కదా. 26లో మన స్వరూపము, నెక్స్ట్ 27లో తన స్వరూపము అని వ్రాయబడింది. ఇప్పుడు చెప్పండి, దేవుడు ఏకవచనమా బహువచనమా, సింగులరా ప్లూరలా? 26లో మన పోలిక అన్నాడు, 27లో తన పోలిక అంటున్నాడు. ఇది ఎవరు ఎక్స్ప్లెయిన్ చేస్తారు మనకు? దేవుడే బహువచనం వాడాడు కదా. ఒకవేళ మనము ఒక్కటి కంటే ఎక్కువ దేవుళ్ళు ఉన్నారంటే మనల్ని భిన్న మతం అవలంబించారంటారు. బిలీఫ్ లో తేడా ఉంది, కాంట్రడిక్టరీ బిలీఫ్ అంటారు. ఒకటి కంటే ఎక్కువ దేవుళ్ళు అన్నారంటే మనల్ని అలా ట్రీట్ చేస్తారు. ఎందుకంటే బైబిలు దేవుడు ఒక్కడే అని చెప్తుంది కనుక మనము అంటే మనం ఎక్కువ దేవుళ్ళం అంటే ఊరుకోరు. మళ్ళీ విశ్వమంతటిలో దేవుడు ఒక్కడే అయితే ఇక్కడ బహువచనము ఎందుకు వాడబడింది? హిబ్రూ భాష తెలిసిన వారు ఎవరైనా చెప్తారు. ఆది కాండము 1లో దేవుడు అన్నది ప్లూరల్లో ఉన్నదని, బహువచనము వాడబడిందని హెబ్రూలో కూడా ఉంది. ఆది కాండం 1:1లో in the beginning God created అని ఉంది. That is Elohim, Elohim అనే మాట ఉందంట హిబ్రూలో. అది ప్లూరల్ నంబర్ అట, ఎలోహిం. సృజించను అన్నదేమో సింగులర్ ఉందట.
ఇది గమ్మత్తుగా ఉంది కదా. మనం చూసింది కూడా ఆదికాండం ఒకటే కాదు, 26, 27లో కూడా మన పోలికగా సృజించుదామని తన పోలికగా అన్నాడు. వారి పోలికగా సృజించనంటే కరెక్ట్ మీనింగ్ ఉండేది. ఇది గమ్మత్తుగా ఉంది. తెలుగు రాని వాళ్ళు ఇలాగ మాట్లాడతారు. వాళ్ళు చేశాడు దీన్ని అంటారు. వాళ్ళు చేశాడు అని వాళ్ళకు తెలుగు రాక మాట్లాడుతుంటారు కొంతమంది. దీన్ని రాంగ్ అని చెప్పలేము. హిబ్రూలోనే అలాగున్నది గనక వేరే ట్రాన్స్లేషన్స్ ఏవి చూడక్కర్లేదు, ఒరిజినల్లోనే అలాగున్నది. ఇంతకు దేవుడు ఒక్కడా ముగ్గురా? యెషయా 9:6లో చదివితే, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను అని చెబుతూ, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త యగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. అంటే బలవంతుడైన మనుషుడు అని ఉండాలి. ఆయన బలవంతుడైన దేవుడు అని ఉంది. శిశువుని, ఒక చిన్న శిశువును పట్టుకొని బలవంతుడైన దేవుడు అని పిలవటం ఏంటండి? క్రైస్తవులందరూ ఈ లేఖనాలు ఒప్పుకుంటారు. మళ్ళీ యెషయా 9:6 క్రిస్మస్ అప్పుడు చదువుతాం. శిశువు అంటే బెత్లెహేములో పశువుల పాకలో ఉన్న చిన్న శిశువును గురించి బలవంతుడగు దేవుడు, నిత్యుడగు తండ్రి అని పిలువబడుతున్నాడు. చిన్న శిశువును పట్టుకొని బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి అని పిలువబడటం ఏంటి? ఇది వింతగానే ఉన్నది మనకు. శిశువు బలవంతుడగు దేవుడు అంటే ఇంతకు శిశువా దేవుడా పుట్టింది? బలవంతుడగు దేవుడు అంటే పుట్టింది శిశువా దేవుడా? కుమారుడు నిత్యుడగు తండ్రి అంటే ఏంటి? మనకు కుమారుడు అనుగ్రహించబడెను అని ఉంది. మరి ఆయన నిత్యుడగు తండ్రి ఏంటి మళ్ళీ? అంతకైనా తండ్రా కుమారుడా? ఇక్కడ కుమారుడు ఏంటి, మళ్ళీ నెక్స్ట్ తండ్రి ఏంటి? దీన్ని మనము వివరించలేము. లేఖనాలను నమ్ముతున్నాము గనక ఈ విషయం కూడా నమ్మాలి, నమ్మవలసిందే. శిశువు బలవంతుడగు దేవుడేనని, కుమారుడు నిత్యుడగు తండ్రి అని నమ్మాలి.
తండ్రే కుమారుడుగా వచ్చాడు, కుమారుడు మళ్ళీ తండ్రిలో లీనమైపోతాడు. సో శిశువు బలవంతుడైన దేవుడు, కుమారుడు నిత్యుడగు తండ్రి అని మనం నమ్మాలి. కుమారుడు తండ్రి అనబడుతున్నాడు గనక అంటే కుమారుడు తండ్రి ఇద్దరు ఒకటే అన్నమాట. ఒక్కరే స్ప్లిట్ అయ్యారు మన కొరకు. ఎందుకు కుమారుడుగా వచ్చాడు అంటే తండ్రికేమో మనలో ఉండాలని ఆశ, కానీ అది సాధ్యపడదు. ఆయన ఎవరూ సమీపించరాని తేజస్సులో మహిమలో ఉండే దేవుడు. అంత పవర్ఫుల్ గాడు మనలో వచ్చేటుంటాడు, అది కుదరని పని. ఎవడు సమీపించేసి చచ్చిపోతాడు ఆ వెలుగుకి, ఇంకెట్టొచ్చుంటాడు ఆయన? రెండవది, ఆయన అగోచరుడైన దేవుడు, మన గోచరం కాడు. మూడవది, ఆయన అదృశ్యుడైన దేవుడు, మనలోకి వచ్చేటుంటాడు. సో తండ్రి మనలోనికి వచ్చే పాసిబిలిటీ లేదు. అయితే తండ్రి ఏమో రావాలని ఉంది. అందుకు దేవత్వం యొక్క సర్వ సంపూర్ణత క్రీస్తునందు వచ్చింది. హెబ్రీలో మూర్తీభవించాడు. దేవత్వము ఒక స్టెప్ మూర్తీభవించి శరీరధారి అయిన క్రీస్తులోకి వచ్చాడు. అందుకు క్రీస్తు రూపము కావాల్సి వచ్చింది, కుమారుడి రూపం కావాల్సి వచ్చింది. కుమారుడు 33.5 సంవత్సరాలు ఉండి ఆయన 33 సంవత్సరాలు మన అందరిలోకి స్ప్రెడ్ అవ్వలేడు కదా. అయితే అందరిలోకి స్ప్రెడ్ అవ్వలేడు కదా. శరీరధారి అయితే గలిలయలో ఉంటే యెరూషలేంలో లేడు, యెరూషలేంలో ఉంటే సమరయలో లేడు. అందుకు ఆయన మృత్యుంజయుడైనప్పుడు జీవింపజేయు ఆత్మ ఆయను. ఇక్కడ శరీరధారి ఆయను 33.5 years తర్వాత మరణించి తిరిగి లేచి జీవింపజేయు ఆత్మ ఆయను మళ్ళీ ఆత్మరూపంలోకి వచ్చేసాడు. తండ్రి కుమారుని రూపంలోకి వచ్చాడు, కుమారుడేమో ఆత్మ రూపంలోకి వచ్చాడు. వచ్చి ఆయన ఆ పరిశుద్ధాత్మలో ఉండి మనందరిలో జీవించడానికి ఇష్టపడుతున్నాడు, ఏర్పాటు చేశాడు. ఇప్పుడు మనలో తండ్రి ఉన్నాడు, కుమారుని రూపంలోకి వచ్చి పరిశుద్ధాత్మ రూపంలో మనకు వచ్చారు. ముగ్గురు ఉన్నారు, త్రిత్వ దేవుళ్ళు మనలో ఉన్నారు. అందుకని ఈ మట్టి ఘటములో మహిమైశ్వర్యము వలె వాళ్ళు ముగ్గురు ఉన్నారు. హల్లెలూయా. అయితే కుమారుడు తండ్రి అనబడుతున్నాడు గనక, అంటే కుమారుడు కూడా తండ్రి అన్నమాట. అంతే, ఆ టైం బీయింగ్ వాళ్ళు ఆ షేప్ లో వస్తున్నారు. శిశువు బలవంతుడగు దేవుడే కాకపోతే ఎలా దేవుడు అని పిలువబడతాడు? పశువుల పాకలో పుట్టిన శిశువు దేవుడే, దేవుడే పశువుల పాకలోకి వచ్చాడు.
కుమారుడు తండ్రి కాకపోతే కుమారుడు ఎలా తండ్రి అని పిలువబడతాడు? నిత్యుడగు తండ్రి అని ఎందుకు పిలువబడుతున్నాడు అక్కడ? శిశువు తండ్రి అని ఎలా పిలువబడుతున్నాడు? అంటే ఎంతమంది దేవుళ్ళు ఉన్నారు మనకు? ఒకడే దేవుడు కదా. ఎందుకంటే శిశువైన యేసే బలవంతుడైన దేవుడు, కుమారుడే నిత్యుడగు తండ్రి. అలా రూపాలు మార్చుకుంటూ మనలోనికి రావటానికి కొరకే, the purpose మనలోనికి రావటానికే ఆయన అలాగ మారి మనలోనికి వస్తున్నాడు. సో ఎంత గొప్ప ఆలోచన అండి. ఎంత కష్టపడి మనలోనికి రావాలా, రూపాలు మార్చుకుంటూ రావాలా. సో ఆయన మనను మంటి ఘటంలో మహిమేశ్వరంగా ఉండటానికైనా వచ్చాడు. సో ఇవాళ మనము ఆయన ఎందుకు 3 పార్ట్స్ చూసాం, మరి మనం ఎందుకు 3 పార్ట్స్ గా ఉన్నాము అన్నది దేవుడి చిత్తమైతే వచ్చే వారం చూద్దాము. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధ సర్వోన్నతుడ మహిమగల మా తండ్రి, మీ పాదాలకు వందనములు, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి ప్రభా. ఇదిగో నా తండ్రి ప్రభా, మీకు ఎంత గొప్ప కోరిక నాయనా, మేమెంత ధన్యులం నాయనా. మానవుల్ని సృజించి మమ్మల్ని కంటైనర్ గా చేసి మీరు కంటెంట్ గా ఉండటానికి ఇష్టపడుతున్న దేవుడు నాయనా, మాలోనికి రావటానికి నాయనా మీ మహిమనంతా వీడి నా తండ్రి ఆకాశ మహాకాశంలో పట్టజాలని మహిమలో ఉండే దేవుడు నాయన, 6 అడుగుల మనిషిలో ఒక మానవ రూపంలో వచ్చి 33.5 సంవత్సరాలు క్రీస్తుగా ఉండి నా తండ్రి మరణించి తిరిగి లేచి జీవింపజేయు ఆత్మగా మారి పరిశుద్ధాత్మలో ఉండి మా అందరిలో నివసించడానికి ఇష్టపడుతున్న తండ్రి, మమ్మల్ని సృజించుకుందే నా తండ్రి సోల్ కంటెంట్ నాయన, దేవుణ్ణి కలిగి ఉండే పాత్రగా మమ్మల్ని చేసుకున్నారు నాయన. ఇంకేది కలిగి ఉండటానికి కాదు నాయన. మేము మిమ్మల్ని కలిగి ఉండకపోతే మా బ్రతుకు నిరర్ధకమైపోతుంది కనుక నైనా ఈ విషయాలన్నీ మేము ధ్యానించుకొని అంధకారములో వెలుగు కలుగునుగా కానీ పలికిన దేవుడే మా హృదయంలో ప్రకాశించెను. అది ఎంత గొప్ప మాట నా తండ్రి. మీరే మా హృదయంలో ప్రకాశించారు, మీరే మా హృదయంలో నివాసం చేస్తున్నారు నాయన. అందుకే మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మా విలువేమిటో మేము గ్రహించి ఎంతో పరిశుద్ధముగా, నీతిగా, మీకు అనుకూలముగా మీ చిత్తములో బ్రతికే కృప మా అందరికీ దయచేయమని, ఎవ్వరం కూడా నిర్లక్ష్య భావంతో బ్రతకకుండా సహాయం దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
Amen, amen. Praise the Lord.
Praise the Lord.
Praise Lord అమ్మా.
Praise the Lord.